పాలిస్తూ ప్రజల న్యాయం కోసం ఎన్నో సాహసాలు చేసేవాడు. ఓ రోజు ఓ తపస్వి అతనిని మళ్లీ శ్మశానానికి పంపాడు. అక్కడ బేతాళుడు వేలాడే శవం రూపంలో ఉన్నాడు. విక్రమార్కుడు బేతాళుడిని భుజంపై వేసుకుని రాజ్యంలోకి బయలుదేరాడు. అప్పుడు బేతాళుడు మరో ఆసక్తికరమైన కథను విక్రమార్కుడికి చెప్పడం ప్రారంభించాడు. ఒకప్పుడు సింహగిరి అనే రాజ్యంలో ఓ యువరాణి రత్నప్రభ ఉండేది. ఆమె అపురూపమైన అందంతో పాటు మంచి గాయని, నర్తకి, బుద్ధిమంతురాలు కూడా. ఆమె అందాన్ని చూసి రాజ్యంలోని మూడు యువరాజులు వీరసింహ, చంద్రభాను, విక్రమసేన్ ఆమెను పెళ్లి చేసుకోవాలని కోరుకున్నారు. అయితే రత్నప్రభ చాలా తెలివైన యువరాణి కావడం వల్ల ఆమె ఇలా చెప్పింది ఆ వచ్చిన యువరాజులతో: నేను నన్ను నిజమైన ప్రేమతో ప్రేమించిన వాడిని మాత్రమే వివాహం చేసుకోవాలనుకుంటున్నాను. కాబట్టి మీరు ముగ్గురూ నేను పెట్టే మూడు పరీక్షల్లో నన్ను మెప్పించాలి. అందులో నెగ్గినవాళ్లని నేను వివాహం చేసుకుంటాను అని చెప్పి పరీక్షలకు సిద్ధం కమ్మని వాళ్లకి చెప్పింది. మొదటి పరీక్ష ధైర్య పరీక్ష. రాజ్యంలో ఒకరోజు ఒక రాక్షసుడు గ్రామాలను నాశనం చేస్తూ, ప్రజలను భయపెడుతూ రాణి రత్నప్రభను తీసుకెళ్లిపోదామని ప్రయత్నించాడు. అప్పుడు ఆ మూడు యువరాజులు ఆ రాక్షసుని ఎదుర్కోవడానికి బయలుదేరారు. వీరసింహ తన సైన్యంతో రాక్షసునిపై దాడి చేశాడు. ఇంక రెండో రాజు చంద్రభాను ఒక యుద్ధ వ్యూహాన్ని రూపొందించి దళాలతో కలిసి దాడి చేశాడు. ఇంకా మూడవరాజు అయినటువంటి విక్రమసేన్ ఎలాంటి ఆయుధం లేకుండా తన తెలివితో రాక్షసుడిని మోసగించి ఓడించాడు. ఈ మొదటి పరీక్షలో విజేత ఎవరు అని రత్నప్రభ అనుకుంది. రెండో పరీక్ష త్యాగ పరీక్ష. ఆమె మరో పరీక్ష పెట్టింది. నన్ను నిజంగా ప్రేమించేవారు నా కోసం ఏదైనా త్యాగం చేయగలగాలి. వీరసింహ తన రాజ్యం వదిలి రత్నప్రభ కోసం తపస్సు చేశాడు. చంద్రభాను తన ఆరోగ్యాన్ని, సంపదను విడిచిపెట్టి ఆమె కోసం కష్టపడ్డాడు. విక్రమసేన్ తన జీవితం ప్రమాదంలో పెట్టి ఆమె కోసం ఆహారం లేకుండా నెల రోజులు బ్రతికాడు. ఇప్పుడు ఏది నిజమైన త్యాగం? చివరి పరీక్ష నిజమైన ప్రేమ. రత్నప్రభ ఈసారి తాను మరణిస్తున్నట్టు నాటకం వేసింది. వీరసింహ భయపడి వెనక్కి వెళ్లిపోయాడు. చంద్రభాను రాణి లేనిదే జీవించలేనని చెప్పి తానే ప్రాణం తీసుకోవాలనుకున్నాడు. విక్రమసేన్ మాత్రం ఆమెను బ్రతికించేందుకు అన్ని మార్గాలు వెతికాడు. ఇది చూసి రత్నప్రభకు నిజమైన ప్రేమ ఎవరిది అనిపించింది. ఈ మూడు పరీక్షల్లో నెగ్గిన విక్రమసేను రత్నప్రభ పెళ్లి చేసుకుంది. బేతాళుడి ప్రశ్న: ఓ మహారాజా, నువ్వు న్యాయం తెలిసినవాడివి. రత్నప్రభకి నిజమైన జీవిత భాగస్వామిగా విక్రమసేన్ ఎందుకు అనిపించాడు? విక్రమార్కుడు చెప్పాడు: విక్రమసేన్ ధైర్యవంతుడు, నిజమైన త్యాగం చేసినవాడు మరియు ప్రేమంటే రాణి ప్రాణాలను కాపాడాలని అర్థం చేసుకున్నాడు.
ప్రేమలో కేవలం మాటలు కాదు, నిజమైన కర్తవ్యమే ముఖ్యమై ఉంటుంది. ఇదంతా విన్న వెంటనే బేతాళుడు మాయమై తిరిగి మర్రి చెట్టుకు వెళ్లిపోయాడు. నీతి, మోరల్ ఆఫ్ the story: ప్రేమ అనేది కేవలం మాటల్లో కాదు, త్యాగం, నమ్మకం, నిజాయితీలో ఉంటుంది. బలమైన వ్యక్తి గెలవడు, తెలివైనవాడు మాత్రమే గెలుస్తాడు. నిజమైన ప్రేమ బాధ్యతతో కూడి ఉంటుంది. మీకు ఇలాంటి మరిన్ని BetalaKathalu కావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఆదరిస్తారని కోరుకుంటూ సెలవు.